Welcome to Bhaavath Media. Kadapa Ameenpur దర్గాను అయ్యప్ప మాలలో రామ్ చరణ్ తేజ్ సందర్శించడం పట్ల అయ్యప్ప స్వాములు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. SHAMSHABAD అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములు సమావేశం నిర్వహించారు. హీరో రామ్ చరణ్ తేజ్ అయ్యప్ప స్వామి మాల వేసుకుని దర్గాను సందర్శించడం సమంజసం కాదన్నారు. అయ్యప్ప భక్తులు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం PAWAN KALYAN సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తుంటే రామ్ చరణ్ తేజ్ ఇలా చేయడం సమంజసం కాదన్నారు. రామ్ చరణ్ అయ్యప్ప ముందు వచ్చి క్షమాపణ కోరాలని అన్నారు. లేకుంటే అయ్యప్పలు దేనికైనా వెనక్కి వెళ్లే పరిస్థితి లేదని అయ్యప్ప వాళ్ళు వేగంగా ఆవేదన వ్యక్తం చేశారు. అయ్యప్ప మాల వేసుకుని దర్గాలకు వెళ్లడం హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే అన్నారు.
దగ్గరకు పోయి అంటే మాట్లాడే వాయిస్ మనకు క్లారిటీ ఉండాలి.
క్లారిటీ ఉంది, మీడియాకి ఇవ్వాలి అట్లా.
స్వామి శరణమయ్యప్ప.
దగ్గర దగ్గర పోయి.
స్వామి శరణం. మన అయ్యప్పలకు ఆ రామ్ చరణ్ స్వామి చేసి
మా అయ్యప్ప SHAMSHABAD అయ్యప్ప సొసైటీ తరపు నుంచి స్వామి ప్రతి ఒక్క హిందూ హైందవ ధర్మం పాటించి ప్రతి ఒక్కరూ నడుచుకుంటున్నారు స్వామి. నువ్వు అయ్యప్ప మాల వేసిన తర్వాత దర్గకు పోవడం ఒక తప్పు అయితే అందులో మళ్ళీ మీరు తిలకము తీసేయమనగానే మీరు తిలకం తీసేసి దానికి చేయడం వల్ల మా హిందూ మనోభావాలు దెబ్బతిన్నాయి స్వామి. మాకు మీరు తప్పకుండా మీరు క్షమాపణ చెప్పాలని మేము మనస్ఫూర్తిగా అయ్యప్ప SHAMSHABAD సొసైటీ తరపు నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం స్వామి. ఇటువంటి తప్పులు మరి ఎన్నడూ మీరు అట్లాంటి పనులు మీరు ఏ రాజకీయ నాయకుడైనా మరి సినీ వ్యక్తులు ఎవరైనా సరే ఈ హిందూ హైందవ తత్వానికి మీరు భంగం కలిగించకూడదని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణం.
పాల్పడడం నిజంగా ఇది శోచనీయం. అది కూడా మీ వేషధారణలో కూడా ప్రతి అయ్యప్ప స్వామి తిలకాన్ని ధరిస్తాడు. మాల తర్వాత తిలకానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ బొట్టు లేకుండా ఏ అయ్యప్ప స్వామి కూడా కనిపించడు. అలాంటిది మీరు తిలకధారణ లేకుండా ఆ దర్గాకు వెళ్ళడం అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళను మెప్పించడం కోసం చేశారో లేకపోతే మీ ఉద్దేశపూర్వకంగా చేశారో తెలియదు, కానీ అది కూడా అది క్షమించరానిది. దయచేసి ఇలాంటి చర్యలు ఇక ముందు కూడా మీరు చేయరని అనుకుంటూ ఈ సమస్త అయ్యప్ప సమాజానికి క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
SHAMSHABad అయ్యప్ప సేవా సమితి, అయ్యప్ప టెంపుల్ SHAMSHABad. స్వామి స్వామి శరణం. నిన్న కడప దర్గాలో ఏదైతే చేశారో రామ్ చరణ్ తేజ గారు, ఆ యొక్క బొట్టు లేకుండా పోవడం ఒకటి, రెండోది దర్గాకు పోవడం ఒకటి. ఈ హిందూ సమాజాన్ని మీరు ఏం చేద్దామనుకుంటున్నారు స్వామి? ఇంత ఇంత అల్లకొల్లోలం నడుస్తున్న టైంలో మీరు తీసుకుపోయి ఎవరో మెప్పు కోసం మీరు ఇది చేయడం ఎంతవరకు కరెక్ట్ స్వామి? స్వామి శరణం, స్వామి శరణం. స్వామి, మీరు వెంబడే ప్రతి అయ్యప్పకు క్షమాపణ కోరి మీరు తప్పైందని చెప్పి మీరు అది చేసుకోవాలి స్వామి. స్వామి శరణం.
మన అయ్యప్ప స్వాములకి అవమానం, ఆ స్వామిని అయ్యప్పే శిక్షించాలని కోరుకుంటున్నాం స్వామి. స్వామి శరణం. రహీం చరణం అని పెడదాం స్వామి. స్వామి శరణం. రహీం చరణం అనండి స్వామి. స్వామి శరణం.
రామ్ చరణ్ స్వామి గారు మన అయ్యప్ప స్వాములకు మాల వేసుకొని చేయరాని ద్రోహం చేశాడు. దర్గాకు వెళ్ళడం ఒక తప్పు అయితే, మళ్ళీ అక్కడ ఉన్న ముస్లిమ్స్ బొట్టు జరుపుకోండి అనడం, అనంగానే బొట్టు జరుపుకోవడం రెండో తప్పు. ఆ స్వామిని అయ్యప్ప శిక్షించాలని కోరుకుంటున్నాం. స్వామి శరణం, శరణమయ్యప్ప.
మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి. సో కాబట్టి స్వామి రామ్ చరణ్ స్వామి గారు ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుని కూడా, ప్రతి ఒక్క హిందువుకు కూడా ఆయన క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇలాంటి చర్యలు ఇక ముందు చేయకూడదు అని కఠినంగా మన హిందుత్వం కానీ అయ్యప్ప స్వాములు కానీ ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. స్వామి స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
నుండి నాకు తెలుసు బాగా హిందుత్వం ఒకటికి రోజుకు రోజుకు పెరుగుతుంది. అదే టైంలోన ఈరోజు ఆయన రామ్ చరణ్ ఆయన మాలేసుకుని దర్గాలో పోయిడు. దర్గా పోయినాక వాళ్ళు ఏదో ముస్లింలు ఆ బొట్టు చెడపమంటే బొట్టు చెడిపోవడము, ఇదంతా హిందువుల్ని కిచ్చపరిచినట్లే చేసిండు ఆయన. ఆయన క్షమాపణ చెప్పాలని మరీ మరీ కోరుచున్నా. స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం.
ఏదైతే కడప దర్గాలో శ్రీ రామ్ చరణ్ స్వామి గారు చేసినటువంటి ఏదైతే ఉందో, ఒక అయ్యప్ప మాల ధరించి దర్గాకి వెళ్ళడం అనేది సమస్త అయ్యప్ప మనోభావాలను దెబ్బతీసినట్టే. ఎందుకంటే శవాన్ని కనిపిస్తే అయ్యప్ప స్వాములు తిరిగి స్నానం చేసుకునేటువంటి పద్ధతిని పాటిస్తారు. కానీ అక్కడ శవాన్ని పూడ్చిపెట్టిన స్థలానికి ఒక ఉన్నత స్థానంలో ఉన్న మీరు అది కూడా మాల ధరించి వెళ్ళడం సమస్త అయ్యప్ప సమాజం యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. కాబట్టి మీరు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, మిమ్మల్ని ఆదర్శంగా చాలామంది తీసుకుంటారు. అలాంటి ఉన్నత స్థానంలో
జై శ్రీరామ్. ఈరోజు ఏదైతే ఇక్కడ మేమందరం సమావేశమయ్యామో SHAMSHABAD అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క రామ్ చరణ్ స్వామి అనే అతన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే నువ్వు దర్గాకి వెళ్ళడం మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కాకపోతే నువ్వు ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో నువ్వు అయ్యప్ప దీక్షలో ఉన్నావు, 41 రోజు దీక్షలో ఉంటావు. కాబట్టి ఈ దీక్షా సమయంలో ఏ చేయాలి ఏ చేయొద్దు అనేది నీ ఒక్క ఇష్టం కాదు. అది యావత్ భారతదేశానికి సంబంధించింది, యావత్ హిందువులకు సంబంధించింది, యావత్ అయ్యప్ప స్వాములకు సంబంధించింది. కాబట్టి నీ సొంతంగా నీ ఇష్టం వచ్చిన దగ్గరికి పోవడానికి, నీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవడానికి ఇది వీల్లేనటువంటి సందర్భం. కాబట్టి నువ్వు ఏఆర్ రెహమాన్ గారు అక్కడికి వెళ్ళమని చెప్తే, ఆయన గత సంవత్సరం ఎప్పుడో చెప్తే నువ్వు ఈ సంవత్సరం అక్కడికి వెళ్ళి మాలధారణలో ఉండి నువ్వు ఇలాంటి చేయడం చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక 20 సంవత్సరాల నుంచి మాకు మాలతోని అనుబంధం ఉంది. 20 సంవత్సరాల నుంచి మేము మాలధారణ చేయడం జరుగుతూ ఉంది. మా గురుస్వాములు సతీష్ నాయక్ గురుస్వామి అయితేనేమి, మా బాబు గురుస్వామి గారు అయితేనేమి, మాకు స్వాములందరూ కూడా నేర్పించింది ఏంటంటే మీకు ఎదురుగా ఇంటికెళ్ళి స్నానం చేయాలి, స్నానం చేసి మళ్ళీ మీ తర్వాత కార్యక్రమాలు చేసుకోవాలంటే నేర్పించడం జరిగింది. మేము అఫ్జల్గంజ్ వెళ్తూ ఉంటే పురాణపూల్ దగ్గర శ్మశాన వాటికి ఉంటుంది. మా గురుస్వాములు అటువైపు తిరిగి కూడా చూడనిచ్చేటోళ్ళు కాదు. అలాంటి పరిస్థితులలో రంగారెడ్డి జిల్లాలో కానీ SHAMSHABAD మండలంలో కానీ ఇలాంటి పరిస్థితి ఎప్పుడు కూడా జరగలేదు. నువ్వు చేసినటువంటి ఏదైతే పరిస్థితి ఉందో నువ్వు చేసినటువంటి దానిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం SHAMSHABAD అయ్యప్ప సేవా సమితి నుంచి. నువ్వు వెంబడే నువ్వు తక్షణమే బేషరతుగా తక్షణమే నువ్వు పబ్లిక్లో వచ్చి పబ్లిక్లో శిర స్నానం చేసి అందరికీ కూడా క్షమాపణ చెప్పి నువ్వు అయ్యప్ప స్వాములందరికీ కూడా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది. నీకు తోడుగా మీ భార్య ఉపాసన గారు మరి గతంలో నుంచి చాలా రోజుల నుంచి జరిగినటువంటి ఏవైతే వావర్ స్వామి దగ్గర వీడియోస్ ఉంటాయో అయ్యప్ప స్వాములు అక్కడ లోపలికి వెళ్ళడము బయటికి రావడం లాంటివి ట్విట్టర్లో ట్వీట్ చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలియని వాళ్ళు వెళ్తూ ఉన్నారేమో, వాళ్ళు కేరళకు సంబంధించిన స్వాములు వాళ్ళు వెళ్తూ ఉన్నారేమో. మేము మాత్రం మా రంగారెడ్డి జిల్లా నుంచి కానీ HYDERABAD నుంచి కానీ ఎవరు కూడా వావర్ స్వామి గుళ్ళోకి వెళ్ళలేదు. అటువంటి పేటెత్తులి స్వామి దగ్గరికి అక్కడి నుంచి పేటెత్తులి ఆడుకుంటా పేటై శాస్త్రి దగ్గరికి వెళ్ళినాం కానీ వావర్ స్వామి దగ్గరికి ఎప్పుడు ధర్మశాస్త్ర దగ్గరికి వెళ్ళాం కానీ వావర్ స్వామి దగ్గరికి మేము ఎప్పుడు కూడా వెళ్ళలేదని చెప్పేసి ఇందు మూలంగా మీ ఇద్దరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. భార్యాభర్తలకి ఇద్దరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరంటే మాకు చాలా అభిమానం, దాన్ని అలాగే ఉంచుకోవాలి. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి PAWAN KALYAN గారు కింది నుంచి పై వరకు పొడుగు నామం పెట్టుకొని హిందువులందరినీ ఐకమత్యం చేస్తూ ఒకవైపు కార్యక్రమాలు చేస్తూ ఉంటే మీరు హిందువులందరినీ కించపరిచే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేశారని చెప్పేసి సిగ్గుచేటుగా మేమందరం కూడా మీ దిక్కేని మేమందరం కూడా ఇవాళ తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పేసి తెలియజేస్తూ ఇమీడియట్గా మీరు స్వాములందరికీ, అయ్యప్ప స్వాములందరికీ, హైందవ జాతి అందరికీ కూడా మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఎంతటికైనా రాబోయే రోజులలో మీ సినిమాలు ఎలాంటివి కూడా థియేటర్లో నడవనీయమని చెప్పేసి ఇంకా చాలా పెద్ద ఎత్తున దీని పరిణామాలు జరుగుతాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై శ్రీరామ్, స్వామి శరణమయ్యప్ప. భారత్.